హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? వీడియోనైతే మంచి మాటతో అయితే మొదలు పెడదామండి. ఏదైనా మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ మనకి తెలియదు, కోల్పోయిన తర్వాత దాని విలువ మనకు తెలిసినా లాభం లేదు. అందుకనే మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు కూడా వృధా ఖర్చులను తగ్గించుకొని వాటిని పొదుపు చేసుకుందాం. డబ్బు అనేది చాలా విలువైనది కదండి. ఖర్చు పెట్టాలంటే చాలా తేలిక, కానీ దాన్ని సంపాదించి పొదుపు చేసుకోవాలంటే చాలా కష్టం. అందుకనే మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు మాత్రం ఏవైనా అవసరమైన ఖర్చులు అయితే తప్పదు, ఇంకా అనవసరమైన ఖర్చులు అయితే తగ్గించుకొని ఆ డబ్బునైతే పొదుపు చేసుకుందాం. ఇది 50 రూపాయల పొదుపు ఛాలెంజ్ అండి. దీన్ని 1 ఇయర్ చేయాల్సి ఉంటుంది. 365 రోజులు కూడా మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దాన్ని ఎలా పొదుపు చేసుకోవాలంటే నెలని 3 భాగాలుగా చేసుకొని ఇలా పొదుపు చేసుకుందాము. మనం 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ఒక భాగం, 11వ తారీఖు నుంచి 20 వరకు ఒక భాగం, 21 నుంచి 30 వరకు ఒక భాగం. దాంట్లో 1వ తారీఖు 50 రూపాయలు, 2వ తారీఖు 100 రూపాయలు, 3వ తారీఖు 150 రూపాయలు, 4వ తారీఖు 200 రూపాయలు, 5వ తారీఖు 250 రూపాయలు, 6వ తారీఖు 300, 7వ తారీఖు 350, 8వ తారీఖు 400, 9వ తారీఖు 450, 10వ తారీఖు 500. ఈ విధంగానే మొదటి భాగం మనం ఏ విధంగా అయితే పొదుపు చేసుకున్నామో మిగతా 2 భాగాలు కూడా మనం అదే విధంగా పొదుపు చేసుకోవాలండి. అయితే మనం ఒక 10 రోజులు ఈ విధంగా పొదుపు చేసుకుంటే కనుక 2750 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకుంటాము. మనం ఇలాగే 3 భాగాలుగా చేసుకొని నెలని పొదుపు చేసుకుంటున్నాం కాబట్టి ఆ 2750 రూపాయలు ఇంటూ 3 కనుక వేసుకుంటే మనం ఈ నెల రోజులు మనం ఎంత పొదుపు చేసుకుంటామంటే 8,250 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకుంటామండి ఈ నెల రోజులు. మనం ఇది 365 రోజుల ఛాలెంజ్ కాబట్టి మనం ఇది సంవత్సరం అంతా ఇదే విధంగా మనం పొదుపు చేసుకున్నట్లయితే కనుక 99,000 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకున్నట్లు అవుతుందండి. మనం ప్రతి నెల ఈ విధంగా కనుక మనం పొదుపు చేసుకుంటే ఇంట్లో కనుక మనకి ఉంటే ఆ డబ్బులు వడ్డీ అయితే ఏమీ రాదు కాబట్టి ఆర్డీ కనుక పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కనుక మనం తీసుకున్నట్లయితే కనుక మనకి ఇలాగ మనం పొదుపు చేసుకుంటే ఈ నెలకి 8,250 రూపాయలు అయితే మనం కట్టినట్లు అయితే మనకి చివర్లో మనకి పోస్ట్ ఆఫీస్లో అయితే ఒక సంవత్సరం ఆర్డీకి 4,000 రూపాయలు అయితే మనకి యాడ్ అవుతాయి కదండి. 99,000కి మనకి 4,000 రూపాయలు యాడ్ అయితే మనకి 1,03,000 రూపాయలు అయితే అవుతుంది కదా.
మన ఆడవాళ్ళం సరదాగా రోజుకి 10 రూపాయలు కానీ 20 రూపాయలు కానీ అలా పక్కన పెట్టామనుకోండి, నెలకి 600 రూపాయలు అయితే అవుతుంది కదా.
నెలకి ఒక 600 కానీ 700 కానీ మనం ఇంట్లో పొదుపు చేసుకున్నట్లయితే దాన్ని కూడా మనం ఆర్డీ కట్టుకున్నట్లయితే 1 ఇయర్కి ఆర్డీ ఉంటుంది, 2 సంవత్సరాలకి ఆర్డీ ఉంటుంది, 5 సంవత్సరాలకి కూడా ఆర్డీ ఉంటుంది. దాంట్లో మనకి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది కాబట్టి మనం నెలలో ఎంత దాచుకున్నా సరే ఆ విధంగా అయితే పొదుపు చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అండి.
ఇదండి నా 50 రూపాయల పొదుపు ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.